Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కొడంగల్ నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అర్జెంటుగా రాజీనామా చేయాలి. రాజీనామా చేసి గెలిస్తే అట్లాగే ఆయన పైన ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిలబడతాడో అతనికి యాభై వేల మెజారిటీ కంటే తక్కువ వస్తే తాను రాజకీయ సన్యాసం తీసుకుంటానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఒక శపథం చేశారు. కొడంగల్ నుంచి Cm Revanth Reddy రిప్రజెంట్ చేస్తున్న విషయం మనకు తెలుసు. ఆ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కేటీఆర్ ఆ అసెంబ్లీ నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ రైతు దీక్ష దీక్షలో పాల్గొన్నప్పుడు ఇటువంటి కామెంట్స్ చేశారు, ఇటువంటి ప్రతిజ్ఞ పూనాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా హో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. ఆయన కేటీఆర్ సవాళ్ళను మరొకరి సవాళ్ళను తీసుకుంటారని మనం అనుకోవడానికి లేదు. అలాగే ముఖ్యమంత్రిగా ఉన్న ఎవరైనా సరే ఇటువంటి ఛాలెంజెస్ని వాళ్ళు స్వీకరించి, అరే కేటీఆర్ చెప్పాడు కాబట్టి మనం రీజన్ చేసేద్దాం, మళ్ళీ గెలుద్దామని ఎవరు అనుకు అనుకుంటారని నేనైతే అనుకోవడం లేదు. ఈ ఛాలెంజ్లు ఎందుకు చేస్తున్నాడో ఏమిటో మనకు తెలియదు. అంటే ఆయన ఇంకా అర్జెంటుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దిగిపోవాలి, అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాలి. సో ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవాలంటే ఏంటి? రేవంత్ రెడ్డి అసెంబ్లీకి రాజీనామా చేయాలి, చేసి మళ్ళీ పోటీ చేయాలి. వీళ్ళకు ప్రజల్లో ఒక వ్యతిరేక తుఫాను, వ్యతిరేకత అనేది ఒక తుఫాను లాగా ఉంది కనుక, అంటే ఆ తుఫాను వీళ్ళకి బాగా కనిపిస్తోంది, మనకెవరు కనిపించకపోవచ్చు. ఆ తుఫాను లో Congress కొట్టుకుపోతుంది అన్నది వీళ్ళ క్లెయిమ్, అంటే వీళ్ళకి సంబంధించి ఒక అభిప్రాయం. రేవంత్ రెడ్డి సహా Congress మంత్రులు కానీ, నాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఎవరు పోటీ చేసినా వాళ్ళు ఓడిపోక తప్పదు. ప్రజల్లో ఈ గడిచిన పద్నాలుగు నెలలుగా అంతటి వ్యతిరేకతను మూటగట్టుకున్నారనేది బీఆర్ఎస్ ప్రచారం. దాని కొనసాగింపుగానే ఇప్పుడు ఆయన సీఎం పైన ఛాలెంజ్ చేస్తున్నాడు. అయితే Congress నాయకులు దీనికి కౌంటర్గా చేస్తున్న సవాల్ ఏంటంటే, సిరిసిల్ల నుంచి కేటీఆర్ రాజీనామా చేస్తాడా, చేసి ఎన్నికల్లోకి నిలబడతాడా, ఎన్నికల్లో నిలబడతాడా, నిలబడితే గెలుస్తాడా అని కూడా వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. నిజానికి కొడంగల్లో రేవంత్ రెడ్డి పైన ఛాలెంజ్ చేసినప్పుడు కేటీఆర్ కూడా ఒకవేళ నిజంగానే ప్రజల్లో భయంకరమైన వ్యతిరేకత ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా అప్రతిష్ట పాలైపోయింది, ఈ ప్రభుత్వం ఇక పనికిరాదు, సో మళ్ళీ KCR రావాలి అని కోరుకుంటున్నప్పుడు, బలమైన కాంక్ష ఉన్నప్పుడు కేటీఆర్ ఎటువంటి ఛాలెంజ్ చేయాలంటే, చలో నేను సిరిసిల్ల నుంచి రాజీనామా చేస్తాను, నువ్వు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కొడంగల్ నుంచి రాజీనామా చేస్తే మన ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాం, నేను గ్యారంటీగా గెలుస్తాను సిరిసిల్ల నుంచి, నువ్వు ఓడిపోతావు అని అనాలి.
కానీ కొడంగల్ ఒక్కటే ఆయన అంటే రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని కోరుతున్నాడు తప్ప తాను రాజీనామా చేసి గెలుస్తానని అనట్లేదు. ప్రజల్లో నిజంగానే ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంటే, అట్లాగే KCR మళ్ళీ రావాలని ప్రజల్లో బలమైన కోరిక ఉంటే, KCR కుటుంబాన్ని మళ్ళీ పవర్లోకి తీసుకురావాలని ప్రజల్లో ఒక ఆకాంక్ష ఉంటే, సిరిసిల్ల అయినా మరొక కాన్స్టిట్యూన్సీ అయినా కూడా బీఆర్ఎస్ నిరభ్యంతరంగా పోటీ చేయొచ్చు, రిజైన్ చేసి పోటీ చేయొచ్చు, మనకే అభ్యంతరం లేదు. ఎందుకంటే కేటీఆర్ పోటీ చేస్తే కేటీఆర్కున్న మాస్ ఇమేజ్, ఈ మధ్యకాలంలో ఆయన మాట్లాడుతున్న చేస్తున్న వ్యాఖ్యలు వగైరా వగైరా చూస్తే కేటీఆర్లో ఒక బలమైన కాంక్ష కనిపిస్తోంది. మనం మళ్ళీ అధికారంలో రాబోతున్నాము, KCR మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు అనేది స్టాండర్డ్ స్లోగన్. కానీ ప్రజలు కోరుకుంటున్నారా KCR ముఖ్యమంత్రి కావాలి, ఆయనే రావాలి అని కోరుకుంటున్నారా అనేది మనకు తెలియదు. ప్రజల్లో కనుక అటువంటి విస్తృతంగా ఒక ఒపీనియన్ ఉండి ఉన్నట్టుగా బీఆర్ఎస్ నిర్ధారణకు వస్తే కేటీఆర్ లాంటి సుప్రసిద్ధ రాజకీయ నాయకుడు రిజైన్ చేసి నిజానికి నిజానికి అక్కడ అంటే అసెంబ్లీకి ఆయన శాసనసభ్యత్వానికి రాజీనామా చేసి ఎన్నికలకు నిలబడి గెలిస్తే అసలు అది చాలా పెద్ద ఎత్తున ఆయనకు మైలేజ్ వచ్చే అవకాశం ఉంది. అవసరమైతే ఒకవేళ బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వచ్చింది అనుకుందాం ఒక్క క్షణం కోసం, వస్తే KCR ను కాదు కేటీఆరే ముఖ్యమంత్రి అని కూడా ప్రజలు ఆయనకు పట్టం కట్టే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఆయన అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేగా ఉండి తన బలాన్ని నిరూపించుకున్నాడు, పోటీ చేసి మళ్ళీ గెలిచాడు అని కూడా ప్రజలు అనుకునే అవకాశం ఉంటుంది. ఆ అవకాశాన్ని మరి ఆయన ఎందుకు వదులుకుంటున్నాడో మనకు తెలియదు. Thank you very much.